Hi to all, welcome to my channel. మీరందరూ ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే ఇంకొక ప్రాసెస్లో నెయ్యి తయారు చేసిన, ఇది కూడా చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, వైట్ కలర్లో మంచిగా పూస పూసగా స్మెల్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ మన ఛానల్లో నేను 2 రకాలుగా నెయ్యి తయారు చేసిన, ఆ వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేసిన, వాటికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఇది ఇంకొక ప్రాసెస్లో తయారు చేద్దాం అనేసి తయారు చేసినాను. మనము పాల మీద అట్టును తోడు పెట్టి తర్వాత దాని నుంచి వెన్నని తీసి నెయ్యి తయారు చేసిన అనమాట. చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, వైట్ కలర్లో పూస పూస నెయ్యి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ మెథడ్లో కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ట్రై చేశాను, మీతో కూడా షేర్ చేద్దాం అనేసి వీడియో తీశాను. దీనికోసం నేనైతే మనం రెగ్యులర్గా పాలు కాస్తాం కదా, పాలు కాచిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే మనకు మీగడ అనేది ఎక్కువ వస్తుంది. నేనైతే ఇంకా 3 బౌల్స్ నిండా మీగడ అనేది తీసి పెట్టినాను. చూస్తున్నారు కదా, ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత చాలా గట్టిగా ఉంది. దీన్ని కొంచెం కూలిపోయిన తర్వాత ఈ విధంగా వేరే గిన్నెలోకి సెపరేట్ చేసుకున్నాను ఈ మీగడని. మీగడని ఎప్పుడైనా సరే డీప్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల మనకి మీగడ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు వేరే బౌల్లో మొత్తం మనం ఈ మీగడని సెపరేట్ చేసుకొని, ఇది కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం వామ్ వాటర్, వేడి నీళ్ళని వేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్నాను. అది మొత్తం కొంచెం లిక్విడ్ లిక్విడ్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఒక 2 స్పూన్స్ పెరుగు వేసి తోడు పెట్టుకుంటున్నాను. ఇది నైట్ టైంలో నేను తోడు పెట్టేసుకొని ఒక 1 నైట్ మొత్తం అట్లా సైడ్కి పెట్టేశాను. మార్నింగ్ వరకు ఈ మీగడ అనేది మనకి తోడుకొని మంచిగా గట్టిగా అవుతుంది. దీన్ని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి ఇప్పుడు మిక్సర్ జార్లో వేసుకొని వెన్న తీయాలి. ఈ విధంగా మొత్తం మిక్సర్ జార్లో వేసుకొని వెన్న తీసుకొని మనము ఈ విధంగా వెన్న అనేది సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే చాలామంది పాల మీద అట్టును తీసుకొని వెన్న తీస్తారు కదా, అలా కాకుండా కొంచెం పెరుగు నుండి పెరుగు మీద అట్టుతో కూడా నెయ్యి ప్రిపేర్ చేస్తారంట. సో నేను అలా కాకుండా మీగడని తీసి మీగడని తోడు పెట్టేసి ఈ విధంగా మిక్సీ పట్టుకొని వెన్న అనేది తీసాను. ఫస్ట్ 2 మెథడ్స్లో చేశాను కదా నెయ్యి, ఆ ప్రాసెస్ కంటే ఈ ప్రాసెస్లో చేసిన నెయ్యి నాకు చాలా బాగా అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మంచి పూస పూసగా వైట్ కలర్లో మంచిగా వచ్చింది నెయ్యి అనేది. ఇప్పుడు ఈ వెన్నని స్మెల్ రాకుండా ఒక 3-4 టైమ్స్ మంచిగా ఫ్రెష్ వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. స్మెల్ అనేది ఏం రాదు, ఎందుకంటే మనం డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. కాకపోతే వెన్న అనేది ఇంకా కొంచెం వైట్ కలర్లోకి వస్తుంది వాష్ చేసుకుంటే. సో దానికోసము నేను కొంచెం ఫ్రెష్ వాటర్ వేసుకొని ఈ విధంగా వెన్ననంతా మంచిగా వాష్ చేసుకొని పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఈ వెన్నను ఒక మందం ఉన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఈ వెన్నను కరిగించుకోవాలి. ఇప్పుడు మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ వెన్నను అనేది కరిగించుకోవాలి.
వెన్నను కరిగిస్తున్నప్పుడు ఈ విధంగా మనకి పొంగులాగా పైకి వస్తుంది. దీన్ని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే నెయ్యిని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఈ విధంగా పైకి పొంగులాగా వస్తూ ఉంటుంది. తర్వాత సైడ్లకి అంచులకి కూడా మనము ఏం ఉంచకుండా ఈ విధంగా మొత్తం స్పూన్ తోటి తీస్తూ వెన్నని కరిగించుకోవాలి. ఈ నెయ్యి చేసే ప్రాసెస్లో మనకి ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క రకంగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ పాలన్నీ విరిగిపోయినట్టుగా అనిపిస్తుంది మనకి. నెయ్యి అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఈ విధంగా మనము లో ఫ్లేమ్లోనే అడగంటకుండా మంచిగా లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటూ అక్కడే ఉండి మనము నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం ఖచ్చితంగా నెయ్యి అనేది అడగంటుతుంది, అలాగే కలర్ చేంజ్ అవుతుంది, మొత్తం ఆ నెయ్యి స్మెల్ కూడా మొత్తం మాడిపోయిన స్మెల్ వస్తుంది. సో నెయ్యి అనేది మనం ఖచ్చితంగా స్టవ్కి దగ్గరుండి మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ నెయ్యి అనేది మంచిగా మరిగిపోతుంది. ఈ నెయ్యిలో మనము ఇంకా మంచి స్మెల్ రావడం కోసం ఒక తమలపాకును యాడ్ చేసిన నేను. ఈ తమలపాకే కాకుండా మెంతులు కానీ లేదంటే కరివేపాకు రెబ్బలు కానీ వేసుకోవచ్చు. నా దగ్గర తమలపాకు ఉంది కాబట్టి నేను తమలపాకు యాడ్ చేసిన. చూసారు కదా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఈ విధంగా నేను వేరే గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూసారు కదా, మనకి నెయ్యి అనేది ఎంత మంచిగా వచ్చిందో, చాలా హ్యాపీ అనిపించింది. అసలు స్టార్టింగ్లో నెయ్యి ప్రిపేర్ చేయడమే రాదు మనకి, బయట నుంచి తీసుకొచ్చేదాన్ని నెయ్యి అనేది. ఇప్పుడైతే మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఇంట్లో చేసిన నెయ్యితోనే మనము రెసిపీస్ ప్రిపేర్ చేసుకుంటే ఆ హ్యాపీ వేరు కదా. మళ్ళీ నెయ్యి కూడా చాలా బాగా వస్తుంది అసలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా ఇంతవరకు నెయ్యి తయారు చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నెయ్యి ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది అందరికీ. చూసారు కదా, నాకైతే ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ జార్ అలాగే ఒక చిన్న గ్లాస్ జార్, హాఫ్ గ్లాస్ జార్లో హాఫ్ అట్లా వచ్చింది. మంచిగా అనిపించింది ఫ్రెండ్స్, ఇట్లా నెయ్యి మనం ప్రిపేర్ చేసినప్పుడు ఇంత మంచిగా వస్తే. చూసారు కదా, మంచిగా నేను ఈ విధంగా చల్లారిన తర్వాత నెయ్యిని అనేది ఈ విధంగా ఒక వేరే గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూసారు కదా, ఇంట్లో ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఏం ప్రిపేర్ చేసుకున్నా అది క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఎక్కువగా ఉంటుంది. బయటతో పోలిస్తే ఇంట్లో చేసుకున్నది ఏదైనా క్వాలిటీ పరంగా క్వాంటిటీ పరంగా చాలా బాగుంటుంది. ఇది నెక్స్ట్ డే అన్నమాట. మనం నెయ్యి చేసినాక నెక్స్ట్ డే ఈ విధంగా ఇంకా మంచి పూస పూసగా స్మెల్ మాత్రం మూత ఓపెన్ చేయగానే సూపర్ టేస్ట్ అనిపించింది, చూస్తేనే తినాలనిపిస్తుంది, అలా ఉంటుందన్నమాట. మేమైతే రెగ్యులర్గా హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటాం డైలీ. హాఫ్ లీటర్ మిల్క్లో నేను పాలు కాచిన తర్వాత మీగడను తీసి ఈ విధంగా మంత్లీలో మనం ఒక హాఫ్ లీటర్ నెయ్యినైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత లేదన్నా మనకి బయట అయితే నెయ్యి ఇప్పుడు హాఫ్ కేజీకి 800 రూపీస్ అట్లా ఉందంట. సో చూసారు కదా, మనం ఇట్లా నెయ్యి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మనీ కూడా సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. అంతే కదా ఫ్రెండ్స్, ఏమంటారు? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని అయితే ఈ నెయ్యిని నేను నెక్స్ట్ వేరే గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఏం కాదు, మంచిగా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే అసలు ఖరాబ్ అవ్వడం అనేది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. వీడియోని అయితే ఫస్ట్ టు లాస్ట్ వరకు చూడండి. ఇంకా మీ రిలేటివ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. Thank you for watching. Bye.